దేవుని సముఖములో ఏవేవో అనుకుంటూ ఉంటారు. నేనంటాను, నిన్ను ప్రేమించే వారిని నీవు నమ్మకంగా ప్రేమించు. నిన్ను అపహసించుకునేటువంటి వారి జోలికి నీవు వెళ్ళొద్దు. నీ వాళ్ళ మీద ఎంత జాలి చూపించినా వాళ్లకు కలిగిన ఆలోచన నీ మీద మాత్రం నిన్ను అపహసించటమే. పైకేదో నీతో మాట్లాడతారు, కానీ నీతో మాట్లాడుచున్న ప్రతి మాట కపటమైన మాటలే. ఆ మాటలను జ్ఞాపకం చేసుకుని, ఆ మాటలను గ్రహించి దేవునికి చెప్పి దేవుని యందు భయభక్తి కలిగి జీవించాలి. నిన్ను ప్రేమించే వారిని నువ్వు ప్రేమించు, నీ శత్రువులను నువ్వు ప్రేమించు. సమస్తం నెరిగిన సర్వాధికారి అయినటువంటి దేవాది దేవునికి సమస్తమును చెప్పుకొని, ప్రభువా సమస్తమును చూస్తున్న దేవుడవు నీవు అని ఆయన సముఖములు విజ్ఞాపన చేస్తే ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నీ ప్రభు చక్కపరిచి నీకు అనుకూలంగా మారుస్తాడు. నీ శత్రువు మీద ఇంకా శత్రుత్వం పెంచుకోకు, నీ పగవారి మీద ఇంకా పగ పెంచుకోవద్దు. నా ప్రభు చెబుతున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను వలె నీ పొరుగువారిని కూడా ప్రేమించు. That's the philosophy of the Bible. Bible చెప్పేది అది, నా దేవుడు చెప్పేది అది. కొంతమంది చాలా ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళ మనసులో మాత్రం ఎప్పుడో అన్న మాటలు ఇప్పటికీ మర్చిపోలేరు వాళ్ళు. Revenge, revenge, revenge. ఏ విధంగా ప్రతీకారం తీర్చుకోవాలి, వాడెంత, వాడి బ్రతికెంత, ఎలాగైపోయింది సమాజం. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, పగలు ప్రతీకారాలు నీకు సమాధానం ఇవ్వలేవు, నీ మనసుకు నెమ్మదినివ్వలేవు, నీకు సమాధానాన్ని శాంతిని అనుగ్రహించలేవు. నీకు సమాధానము కావాలన్నా నెమ్మది కావాలన్నా నా ప్రభువు చెబుతున్న మాటలు ఒక్కటే, నీవు నా సన్నిధికి తిరిగి రండి, నిన్ను నేను దుష్టుల చేతిలో నుండి బలత్కారుల చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను.
నా దేవుని ప్రియులారా, యిర్మీయాకు ఆయన చెబుతున్న మాట ఒక్కటే, నీవు నా సన్నిధికి తిరిగి వచ్చి నా సన్నిధిలో ఏవి మంచివో, ఏవి చెడవో, ఏవి ఘనమైనవో, ఏవి ఘనము కానివో నీవు తెలుసుకొని నా సన్నిధిలో ఉంటే నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను కాపాడుతాను, నీకు తోడుగా ఉంటాను, విజయ పదం వైపు నడిపిస్తాను, విజయ పదం వైపు నడిపిస్తాను. అన్ని విషయాలు సర్వమును ఎరిగిన సర్వాధికారి, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ పరిస్థితులు చక్కపరిచి ఈ ఉదయకాలం నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రార్థన ఖచ్చితంగా ప్రభువు విని ఈరోజు నువ్వు చేస్తున్న దినచర్యను దీవించి ఏదైతే దేని కొరకైతే నువ్వెదురు చూస్తున్నావో వాటన్నిటి మీద నా ప్రభువు నీకు విజయాన్ని ఇస్తాడు, నా ప్రభువు నీకు సమాధానం ఇస్తాడు, నా ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. అంతవరకు ఆ దేవుని మహాకృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.